Prabhas హీరోగా నటిస్తున్న తాజా చిత్రం salaar. ఈ చిత్రం ఎప్పుడెప్పుడు ప్రేక్షకులకు ముందుకు వస్తుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. Prasanth Neel దర్శకత్వంలో వస్తున్న సినిమా ఇది. పాన్ ఇండియా మూవీగా తెరపైకి రానుంది. కంప్లీట్ యాక్షన్ డ్రామా అని తెలుస్తోంది. ఈ మూవీ మొదటి భాగం డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం కొంతకాలంగా తక్కువ బజ్తో బాధపడుతుండగా salaar సెన్సార్ నివేదిక ఏకగ్రీవంగా సానుకూలంగా ఉందని అంతర్గత నివేదికలు గట్టిగా సూచిస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం salaar చిత్రం చుట్టూ కొంత ప్రతికూల బజ్ ఏర్పడింది. అవుట్పుట్తో టీం సంతోషంగా లేదని కూడా వార్తలు వచ్చాయి. Prasanth Neel స్వయంగా సినిమాను వాయిదా వేశారని, సినిమాలోని కొన్ని కీలకమైన భాగాలను రీషూట్ చేశారని, రిపీట్ చేసిన మరికొన్ని సన్నివేశాలతో పాటు ఒక పాటను జోడించారని తెలుస్తోంది. ఇప్పుడు టీం ఫైనల్ కాపీని లాక్ చేసి 176 నిమిషాల రన్ టైం, ఏ సర్టిఫికేట్తో సెన్సార్ ఫార్మాలిటీలను పూర్తి చేసింది. సెన్సార్ రిపోర్ట్ ఏకగ్రీవంగా పాజిటివ్గా రావడంతో ఇండస్ట్రీ సర్కిల్స్లో సినిమాపై పాజిటివ్ బజ్ ఏర్పడింది. సెన్సార్ టాక్ ప్రేక్షకుల నోటి మాటగా మారితే salaar ఖచ్చితంగా Prabhas అభిమానులకు అత్యంత ఎదురు చూస్తున్న బ్లాక్ బస్టర్ అవుతుంది. ఈజీగా 1000 కోట్లు కలెక్షన్ రాబడుతుందో లేదో చూడాలి. ఎమోషన్స్, యాక్షన్ ఎపిసోడ్స్ సరైన మిక్స్తో salaar చిత్రం ఉంటుందని అంటున్నారు. యాక్షన్ ఎపిసోడ్స్ ఒకటి ఇంటర్వెల్లో, మిగతా రెండు సెకండ్ హాఫ్లో అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే మదర్ సెంటిమెంట్, ఫ్రెండ్షిప్ ఎమోషనల్ కూడా బాగా పనిచేశాయని సమాచారం. salaar సెన్సేషన్ రిపోర్ట్ ఏకగ్రీవంగా సానుకూలంగా ఉంది. Prasanth Neelలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే తనను తన చిత్రాలలో ఏది పనిచేస్తుందో ఏది చేయదో స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. ఓవర్ కాన్ఫిడెన్స్తో చాలా మంది దర్శకులు బ్లాక్ బస్టర్ సినిమా తీసామని ఫిక్స్ అయ్యి అంతా వర్క్ అయిపోయిందని రిలీజ్ తర్వాత తమ తప్పులు తెలుసుకుంటున్నారు. అయితే చిత్రీకరణ దశలోనే Prasanth Neel సినిమాలోని తప్పులను కనిపెట్టారు. సినిమాని వాయిదా వేయకుండా విడుదల చేయాలని మేకర్స్ నుంచి చాలా ఒత్తిడి ఉన్నప్పటికీ అతను విడుదలను వాయిదా వేసి రీషూట్ పూర్తి చేసేలా అందరినీ ఒప్పించాడు. ఇప్పుడు సెన్సార్ రిపోర్ట్ ప్రకారం అన్ని సెట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఫ్యాన్స్ ఈ మూవీని బ్లాక్ బస్టర్ చేయడం మాత్రమే మిగిలి ఉంది. చూడాలి మరి ఫలితం ఎలా ఉంటుందో.